ఆలోచనల్లో నా ప్రయాణం అనే పాడ్కాస్ట్ సిరీస్లో 4వ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్లో ఒక ముఖ్యమైన దాని గురించి తెలుసుకుందాం. మనిషి బ్రతకటానికి శారీరకంగా ఆహారం, నీరు, నీడ, బట్టలు కావాలి. అలాగే మానసికంగా కూడా మనిషికి కొన్ని అవసరం. దానిలో మొదటగా మనం మాట్లాడుకునేది attention, అంటే ధ్యాస లేక శ్రద్ధ. దీన్ని తరచుగా ఎక్కడ విన్నారో మీకు గుర్తుందా? మన చిన్న వయసులో మనం చదువుకునేటప్పుడు స్కూల్లో టీచర్ గారు పాఠం చెప్తుంటే మనం దిక్కులు చూస్తూ ఉంటాం. అప్పుడు ఏ పిల్లలు శ్రద్ధగా వినండి అని టీచర్ ఇలా అంటారు. ఇంట్లో మనం చదువుతున్నప్పుడు అరే పుస్తకం వైపు శ్రద్ధ ఉంచు అని తల్లిదండ్రులు అంటారు. పని శ్రద్ధగా చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని పెద్దవారు శ్రేయోభిలాషులు మనకు చెప్తూ ఉంటారు. మనిషి ఆశాజీవి. తను ఏదైనా అనుకుంటే అది ఎప్పుడు తనతోనే ఉండాలనుకుంటాడు. ఉదాహరణకి పిల్లలకి వయసు వచ్చినా కూడా తనతో పాటు ఉండాలని తల్లిదండ్రులు అనుకుంటారు. డబ్బు ఎప్పుడు తన దగ్గర ఉండాలని అనుకుంటాడు. అలాగే అధికారం. మనిషికి ఒకసారి అధికారం రుచి చూశాక ఎప్పుడు అధికారం తనతో ఉండాలని ఆశిస్తాడు. అలాగే శ్రద్ధ విషయంలో కూడా మెడిటేషన్ అనే ప్రక్రియతో శ్రద్ధగా ఉండాలని మనిషి ప్రయత్నిస్తాడు. ఇప్పుడు మెడిటేషన్ అనేది ఒక మంచి బిజినెస్ అనుకోండి, అది వేరే విషయం. అది ప్రక్కన పెడితే అసలు శ్రద్ధ, ధ్యాస అనేది ఏంటో మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లు మనం క్లాస్ రూమ్లో దిక్కులు చూస్తున్నప్పుడు ఏ అటు ఇటు దిక్కులు చూడకండి, చెప్పేదాని మీద ధ్యాస ఉంచండి అని. మరి ఆ ధ్యాస ఎలా ఉంచాలో మనం అడిగామా? మన టీచర్ చెప్పారా? అదేవిధంగా తల్లిదండ్రులు చదివేటప్పుడు ధ్యాస ఉంచండి అంటారు కదా, తల్లిదండ్రులను అడిగారా మీరు? మీ తల్లిదండ్రులు మీకు ఎలా ధ్యాసగా ఉండాలో చెప్పారా? మీకెప్పుడు అడగాలని అనిపించలేదా? మనిషిగా మనం జీవిస్తున్నప్పుడు దీని గురించి తెలుసుకోవటం ఎంతైనా అవసరం. ఎందుకంటే మన ప్రయాణంలో దీనికి చాలా ముఖ్యమైన పాత్ర ఉంది. శ్రద్ధ గురించి తెలుసుకునే ముందు మనం ముఖ్యంగా అశ్రద్ధ గురించి తెలుసుకోవాలి. ఎందుకని అంటే చెడు లేకపోతే మంచి లేదు, రాత్రి లేకపోతే పగలు లేదు, అలాగే చీకటి లేకపోతే వెలుగుకి అర్థమే లేదు. ఏదైనా మనం తెలుసుకోవాలన్నప్పుడు ఏది కాదో తెలుసుకుంటే మిగతాది ఏదైతే ఉందో అదే మనం అన్వేషించేది. అందుకని అశ్రద్ధ గురించి ముందుగా తెలుసుకోవటం చాలా ముఖ్యం. అశ్రద్ధ అంటే శ్రద్ధ లేకపోవటం. కాలేజీలో ఉపాధ్యాయుడు పాఠం చెప్పేటప్పుడు లేదా స్కూల్లో టీచర్ పిల్లవాడికి పాఠం చెప్పేటప్పుడు లేదా మనం ఏదైనా పుస్తకం చదువుతున్నప్పుడు మనం ఎంతవరకు ధ్యాస పెట్టి చదువుతున్నామో ఎప్పుడన్నా గమనించారా? మహా అయితే 5 నిమిషాలు. తర్వాత ఏం జరుగుతుంది మీరు ఎప్పుడైనా గమనిస్తే? ఉదాహరణకి ఒక పెళ్ళైన వ్యక్తి ఇంట్లో కాసేపు పుస్తకం చదువుదాని తెరిచాడనుకోండి. మొదటి పేజీలో 5 లైన్లు చదివిన తర్వాత వాళ్ళ భార్య చెప్పింది ఏదో గుర్తొస్తుంది. తర్వాత వాళ్ళ పిల్లలకి అవసరమైంది ఏదో గుర్తొస్తుంది. తర్వాత పక్క గదిలో లైట్ ఆపేయలేదని గుర్తొస్తుంది. పోయిన వారం చుట్టాలు ఫంక్షన్కి పిలిస్తే వెళ్ళలేదు, వాళ్ళు ఏమనుకుంటారో అని అనిపిస్తుంది. ఇలా పలు విధమైన ఆలోచనలు మనకు అప్పుడే గుర్తొస్తాయి. దీన్ని మనం పరధ్యానం అంటారు. అదే ఇంగ్లీష్లో డిస్ట్రాక్షన్. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగి అయితే తను కోడింగ్ చేస్తున్నప్పుడు లేదా మీటింగ్లో ఉన్నప్పుడు ఇలా పలు రకములైన ఆలోచనలు వెంటాడుతూ ఉంటాయి. ఇది అందరికీ జరిగేదే. కానీ తనకే జరుగుతున్నట్టు ధ్యాస నాకు ఉండట్లేదు అని అనుకొని మెడిటేషన్ వైపుకు వెళ్తారు. కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది అందరికీ జరిగే సహజమైన ప్రక్రియ. మనం శ్రద్ధ గురించి మాట్లాడుకునేటప్పుడు అశ్రద్ధతో పాటు మనం తెలుసుకోవాల్సిన మరో రెండు పదాలు ఉన్నాయి. అవేంటంటే అవగాహన మరియు ఏకాగ్రత. వీటి మధ్యన భేదం తెలుసుకోవటం కూడా చాలా ముఖ్యం. మొదటిగా ఏకాగ్రత. ఏకాగ్రతలో మనం కేవలం ఒకదానిపైనే దృష్టి పెడతాం. మన ఎనర్జీ మొత్తం దానిపైనే కేంద్రీకరిస్తాం. మిగతా ఏ ఆలోచనలు వచ్చినా సరే వాటికి అడ్డంగా గోడ కట్టేస్తాం. ఒకవేళ ఇతర ఆలోచనలు వస్తే వాటిని ప్రతిఘటిస్తాం. ఏకాగ్రతలో ఒక ప్రేరణ ఉంటుంది, దానికంటూ ఒక దిశ ఉంటుంది. మనం అదే దిశలో ప్రయాణిస్తాం. మనకు ఏకాగ్రత ముఖ్యం. ఏకాగ్రతకు కూడా మనిషి జీవితంలో ప్రత్యేకమైన స్థానం ఉంది. ఉదాహరణకి ఎప్పుడంటే మనం ఏదైనా వృత్తి నేర్చుకునేటప్పుడు కానీ, లేదా కారు బైకు నడుపుతున్నప్పుడు కానీ, లేదా ఒక సబ్జెక్ట్ని నేర్చుకునేటప్పుడు కానీ, లేదా విద్యను అభ్యసించేటప్పుడు కానీ మనకి ఏకాగ్రత ఎంతో ముఖ్యం. ఏకాగ్రతలో లోపం ఏమిటి అంటే మనం ఒక దిశలోనే సూటిగా వెళుతూ ఉంటాం. మొత్తంగా ఏం జరుగుతుందో గమనించలేం. తద్వారా మనం పొందే జ్ఞానం చాలా పరిమితంగా ఉంటుంది. ఎందుకంటే మనం కేవలం ఒక దిశలో మాత్రమే ఆలోచిస్తున్నాం కనుక. ఇది విన్న తరువాత మీకు ఏకాగ్రత మీద కొంత అవగాహన వచ్చి ఉండాలి. మనం అవగాహన అంటే ఏంటో తెలుసుకుందాం. అవగాహన అంటే ఒక పరిస్థితి లేదా మన పరిసరాల చుట్టూ లేదా వాస్తవం గురించి తెలుసుకోవటం లేదా గమనించటం. ఉదాహరణకి మనం సినిమాకి వెళ్తాం. సినిమా చూస్తున్నప్పుడు మనం సినిమాలో పాత్రలు, కథ, సంగీతం, సినిమా మొత్తం మీద ఎన్ని కళలు ఉన్నాయో వాటన్నిటినీ మనం చూడాలి. అలా కాకుండా ప్రత్యేకించి మనకు నచ్చిన హీరో ఎంత బాగా చేశాడు, ఆ హీరోయిన్ ఏంటి అలా ఉంది, మ్యూజిక్ ఏంటి ఇలా ఉంది, ప్రొడ్యూసర్ చాలా డబ్బులు ఖర్చు పెట్టేశాడే అనవసరంగా, లాజిక్స్ లేవు అని సినిమాని మనం ముక్కలు ముక్కలుగా చేసి చూస్తుంటాం. సినిమా అంటే అన్ని కళల సమ్మేళనం, అంతేకాని వివిధ భాగాలు కాదు. ఈ ఉదాహరణ మీకు కేవలం అర్థం కావటం కోసం మాత్రమే. నిజమైన అవగాహనలో ఎంచుకోవటం ఉండదు. అదేనండి, చాయిస్ ఉండదు. ఎందుకంటే అవగాహనలో క్లారిటీ ఉంటుంది. క్లారిటీ ఉన్నప్పుడు మనకి ఆప్షన్తో పని లేదు. మనకు ఆప్షన్స్ ఎప్పుడు అవసరం? క్లారిటీ లేకపోతే. ఆ క్లారిటీ ఎప్పుడు ఉండదు? మనం అశ్రద్ధగా ఉంటున్నప్పుడు మాత్రమే మనకి ఎంచుకోవటం ముఖ్యంగా మారుతుంది. పోటీ పరీక్షల్లో మీరు ఎక్కువగా గమనిస్తే మీకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి ఎక్కువగా. ఎందుకంటే అంత సబ్జెక్ట్ చదివినప్పుడు మనకి కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్లో కొంచెం క్లారిటీ ఇవ్వటం కోసం వాళ్ళు ఆప్షన్స్ ఇస్తారు. ఒకసారి కనుక మనం ఆప్షన్స్ చూస్తే మనకు గుర్తుకొచ్చే అవకాశం ఉంటుంది కనుక. కానీ నిజమైన అవగాహనకి ఎంచుకోవటం ఉండదు. ఇప్పటి వరకు మీరు అశ్రద్ధ గురించి, అశ్రద్ధలో ఏర్పడే పరధ్యానం గురించి, దాని తర్వాత ఏకాగ్రత, చివరగా అవగాహన గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు శ్రద్ధ అంటే ఏమిటంటే అశ్రద్ధ మీద అవగాహన ఉండటమే. ఇది మీకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉండొచ్చు. ఇది అర్థం అవటం కోసమే మీకు ముందుగా అశ్రద్ధ అంటే ఏంటి, అవగాహన అంటే ఏంటి, అవగాహనకు ఏకాగ్రతకు మధ్య భేదం ఏమిటని వివరించాను. ఇది కొంచెం గజిబిజిగానే ఉంటుంది. మీకు తేలికగా అర్థమవటం కోసం ఒక ఉదాహరణ ఇస్తాను. మన స్నేహితుడి పెళ్లిలో ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. ఆ డ్యాన్స్ ప్రోగ్రాంలో మనం కూడా పాల్గొనాలి. మనకు డ్యాన్స్ రాదు. ఆ ముందు రోజు పడుకునే ముందు ఈ విషయం చెప్పారు. మనకి డ్యాన్స్ రాదు కాబట్టి మొదటగా మన మైండ్కి వచ్చేది భయం. భయం వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? కుదిరితే తప్పించుకుంటాం, లేదా దాన్ని అణిచివేస్తాం. ఒకవేళ తప్పించుకునేటట్లయితే ఆ తప్పించుకోవటం మీద మీరు అవగాహన పెట్టండి. అవగాహన అంటే మనం అనుకున్నట్లుగా ఎంచుకోవటం లేదా పోల్చుకోవటం. ఈ విషయానికి వస్తే మనం సన్నగా ఉన్నామా, లావుగా ఉన్నామా, తెల్లగా ఉన్నామా, మనం ఇలా చేస్తే నవ్వుతారేమో, ఈ రకమైన ఆలోచనతో ఉండటం. ఇలాంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టి అసలు ఏం జరుగుతుందో చూద్దాం అని అనుకోవడం. అలా కాకుండా మనం ఆ భయాన్ని అణిచివేస్తే చివరికి ఆ భయమే మనం డ్యాన్స్ చేసేటప్పుడు 10 మందికి కనిపిస్తుంది. మన జీవితంలో మనిషి ద్వంద్వత్వంలో ఎక్కువ శాతం జీవిస్తుంటాడు. అదేనండి డ్యువాలిటీ. మంచి చెడు, చావు పుట్టుక, రాత్రి పగలు, ఇలా అన్నమాట. అలాగే మనం మాట్లాడుకున్న దానిలో శ్రద్ధ అశ్రద్ధ. తన జీవిత ప్రయాణంలో ఎక్కువ శక్తి వీటికే ఉపయోగిస్తూ ఉంటాడు. మనం కనుక ఎక్కువ శాతం శ్రద్ధ చూపించలేనప్పుడు అశ్రద్ధ వస్తుంది. అశ్రద్ధలో పరధ్యానం వస్తుంది. అదే ఇతర ఆలోచనలు అన్నమాట. ఇతర ఆలోచనలు వచ్చినప్పుడు మనం వాటిని ఎలా కట్టడి చేయాలని ఆలోచించకూడదు. అలా చేస్తే సంఘర్షణ మొదలవుతుంది. దాని ద్వారా ఏ ఉపయోగం ఉండదు, మన శక్తి వృధా అవటం తప్ప. మనం దీని మీదనైనా ఎక్కువసేపు శ్రద్ధ చూపించాలి అనుకున్నప్పుడు అది చేయలేకపోయినట్లయితే మనం కొంతసేపు ఆగి రెస్ట్ తీసుకోవచ్చు. కానీ ఆ రెస్ట్ తీసుకునేటప్పుడు ఆ అశ్రద్ధ మీద అవగాహన ఉంచాలి. తద్వారా ఏమవుతుంది? అశ్రద్ధ మీద అవగాహన ఉంచుతున్నారు కాబట్టి మీరు శ్రద్ధగా ఉన్నట్లే లెక్క. ఉదాహరణకి శ్రద్ధగా చదువుదామని నేను బుక్ తెరిచాను. చదివిన 2 వాక్యాలకే పలు విధమైన ఆలోచనలు. ఆ ఆలోచనలు వస్తున్నప్పుడు ఇది మంచి ఆలోచన, ఇది చెడ్డ ఆలోచన అని కనుక నేను అనుకున్నట్లయితే సంఘర్షణ మొదలవుతుంది. ఆ సంఘర్షణ ద్వారా నాలో ఉన్న శక్తి మొత్తం దానికే సరిపోతుంది, ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోవటంలోనే. కానీ అలా కాకుండా ఏ ఆలోచన వచ్చినా దాన్ని అవగాహనతో పరిశీలించటం, దానివల్ల ఏమవుతుందంటే శ్రద్ధ కొనసాగబడుతుంది. పరిశీలన అంటే అది ఏం చెప్తుందో మనం వినటం. ఉదాహరణకి మన పిల్లలు కథలు చెప్తారు. వాళ్ళు చెప్పేటప్పుడు మనం వినాలి. అంతేకాని ఈ కథలో అదేంటి, ఈ కథలో ఇదేంటి, ఇలా జరుగుతుంది, ఇలా కాదు కదా అని అంటామా? వాడి ఆనందం కోసం వాళ్ళు చెప్పిందల్లా వింటాం. అలాగే ఆలోచన వచ్చినప్పుడు దాని మీద మనం మంచిదా చెడ్డదా, ఎందుకు వచ్చింది, ఈ ప్రశ్నలన్నీ వేసే కన్నా అదేం చెప్తుందో కనుక విన్నట్లయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది. అది చాలా గొప్ప అనుభవం. మనం ఇదివరకు చెప్పుకున్నట్లు శ్రద్ధని మెరుగుపరుచుకోవటానికి మనం ధ్యానం చేస్తాం, అదే మెడిటేషన్. మనం కనుక ధ్యానంతోనే శ్రద్ధ మెరుగుపడుతుంది అనుకుంటే మనం ధ్యానం చేస్తే ఏమవుతుంది? అది మన మైండ్ రికార్డ్ చేస్తుంది కదా, అంటే అదొక మెమరీగా మారుతుంది, అంటే ఒక జ్ఞాపకంగా మారుతుంది. జ్ఞాపకంగా మారినప్పుడు అది మైండ్ ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. కానీ శ్రద్ధ అనేది ఎప్పుడు మైండ్ ఆధీనంలో ఉండదు. ఎవరు నేర్పిస్తే కానీ లేదా బలవంతంగా కూర్చుంటే కానీ వచ్చేది శ్రద్ధ కాదు, అది ఏకాగ్రత మాత్రమే. ఏకాగ్రత మనం అనుకున్నట్టు దానికంటూ ఒక పరిమితి ఉంది. అవధులు లేనిది శ్రద్ధ మాత్రమే. ఇప్పటి వరకు మనం ఏదైతే చెప్పుకున్నామో అది కేవలం jiddu krishnamurthi గారి ఆలోచనలు విని అవి పరిశీలించుకొని అది నిజమా కాదా అని తెలుసుకొని మీ ముందుకు తెచ్చినవే. దీనివల్ల మీరు ఏదైనా నేర్చుకున్నారు అంటే, లేదా నేనేమైనా నేర్చుకున్నాను అంటే అది కేవలం ఆయన మాటల వల్లనే. మరి ఒక్క మంచి ఆలోచనతో మరలా కలుసుకుందాం. నమస్తే.